హాయ్ హలో, టేస్టీ టేస్టీ గోంగూర పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఎలా చేశాను ఏంటి అన్నది చూడాలని ఉంది కదా, మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మనకు సరిపోనన్ని బియ్యం పోసుకుని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కుని 75% ఉడికిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూను పసుపు, 2 స్పూన్లు ఆయిల్ పోసి బాగా కలుపుకోవాలి. ఆయిల్ ఎందుకు అనుకుంటున్నారా? మెతుకు మెతుకు అంటుకోకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది కాబట్టి ఆయిల్ పోసుకుని బాగా కలిసేదాకా కలుపుకొని ఒక బేషన్లో వేసుకుని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఇంతలోకి రైస్ చల్లారుతూ ఉంటుంది. మనం మసాలా అయితే రెడీ చేసుకుందాం రండి. ఫస్ట్ బాండి పెట్టి పొయ్యి మీద స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పోసి కొన్ని మెంతులు, 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు ఆవాలు, ఒక 10 ఎండుమిర్చి, కొద్దిగా ఆయిల్ పోసి ఈ మసాలా ఐటమ్స్ని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ ఫ్రై చేసుకున్న ఈ మసాలాని ఒక మిక్సీ జార్లోకి తీసి బాగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసే ముందు బాగా చల్లార్చుకుని కొద్దిగా కళ్ళుప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసిన తర్వాత ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టి ఇప్పుడు మన గోంగూర మెయిన్ ఇంగ్రీడియంట్ గోంగూరే కాబట్టి నేను రైస్కు సరిపోను 4 కట్టల గోంగూర అయితే తీసుకున్నాను. తీసుకుని శుభ్రంగా కడిగి గోంగూర అయితే ఇదిగో ఇలా మగ్గించుకున్నాను. అంతకు ముందే 2 నిమ్మకాయలంత సైజు చింతపండు అయితే బాగా నానబెట్టుకుని గుజ్జు అలా తీసి ఈ గోంగూర మిశ్రమంలోనైతే పోసి బాగా కలిపి మూత పెట్టేశాను అనమాట. ఆ తర్వాత బాగా ఉడికిపోయి నూనె అయితే పైకి తేలింది. ఇక రెడీ అన్నట్టుగా చూస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, కొంచెం చల్లార్చుకుని ఈ మిక్సీ గిన్నెలో ఈ మసాలాలో వేసేసి అది కూడా మిక్సీ పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంతలోకి తాలింపు, పులిహోర అంటే తాలింపులే కదా మెయిన్ ఇంపార్టెంటు. పులిహోరలో ఎక్కువగా పల్లీలుంటే చాలా ఇష్టం కదండి ఎవరికైనా, అందుకనే నేను కొంచెం పల్లీలు ఎక్కువేసి బాగా దోరగా వేయించేసుకుని ఒక ప్లేట్లోకి అయితే ముందు తీసేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు, కొన్ని ఆవాలు మొత్తం కలిపి పోపు దినుసులు అయితే పక్కన పెట్టుకుని 2-4 స్పూన్ల దాకా వేసాను. అలాగే 2 పచ్చిమిరపకాయలు, 200 4 వేసాను, ఒక 8 ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు దోరగా వేయించుకుని పక్కకైతే తీసేసి చల్లార్చుకున్నానండి. ఇంతలోకి చల్లార్చుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ మసాలాని దగ్గర తీసుకుని ఈ రైసు పక్కన పెట్టుకుని ఈ పులిహోర నేను ఈ గోంగూరే కదండి బాగా అయితే కలిపేశాను. ఆ తర్వాత పల్లీలు, ఆ తర్వాత తాలింపులు బాగా కలుపుకున్నాను. కొంచెం సాల్ట్ అయితే తక్కువైంది, సాల్ట్ కూడా కొద్దిగా వేసుకుని కలిపేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇది గోంగూర పులిహోర రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ట్రై చేసేయండి. నేనైతే ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటన్నది నాకు కామెంట్ చేయటం అయితే మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. మీ Devi YouTube channel. Please comment, subscribe, share, అలాగే సపోర్ట్. మీ అందరి ఆదరాభిమానంతో మీ ముందుకొచ్చే మీ దేవి. బాయ్.